Welcome to my channel. ఈరోజు గ్లూటెన్ ఫ్రీ హై ఫైబర్ గల జొన్న ఉప్మా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బాణల్లో 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని 1 టీ స్పూన్ పచ్చి శనగపప్పు వేసుకుందాం. తర్వాత 2 టీ స్పూన్ల జీడిపప్పును కూడా వేసుకుందాం. 1 టీ స్పూన్ ఆవాలు, 10 కరివేపాకు రెబ్బలు వేసుకొని బాగా కలుపుకుందాం. అవి బాగా వేగే వరకు వేగనిద్దాం. తర్వాత దీనిలో బాగా చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకుందాం. పచ్చి బఠానీ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. తర్వాత కట్ చేసిన ఆనియన్ ముక్కలు కూడా వేసుకుందాం. 4 టీ స్పూన్ల స్వీట్ కార్న్ కూడా వేసుకుందాం. వీటిని అన్నింటినీ బాగా వేగనిద్దాం. 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని బాగా వేగనిద్దాం. ఉప్పు వేస్తే త్వరగా కూరగాయలు మగ్గుతాయి. బాగా కలిపాక మూత పెట్టి ఉంచుదాం. తర్వాత ఇవి బాగా మగ్గిపోయాయి కదా, చిన్నగా తరిగిన ఒక టమోటా ముక్కల్ని తీసుకుందాం. వీటిని కూడా వేసి బాగా మగ్గనిద్దాం. బాగా కలుపుకున్నాక కాసేపు మూత పెట్టి బాగా మగ్గే వరకు ఉంచుదాం.
ఇప్పుడు బాగా మగ్గిపోయాయి కదా, ఇందులో నీళ్లు పోసుకుందాం. ఒక గ్లాసు జొన్న రవ్వకి 7 గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. జొన్న రవ్వ బాగా ఉడకాలి కాబట్టి ఎక్కువగా నీళ్లు తీసుకుంటున్నాం. నీళ్లు పోసాక బాగా ఉడకనివ్వాలి. ఉడికిపోయాక ఇప్పుడు జొన్న రవ్వను తీసుకుందాం. ఒక గ్లాసు జొన్న రవ్వ. దీన్ని దారగా పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా స్లోగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక మూత పెట్టి సిమ్లో ఉంచుకొని ఉడకనివ్వాలి. బాగా ఉడికిపోయాక ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. చివరగా 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుని బాగా కలిపేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి చివరగా హాఫ్ నిమ్మ చెక్కని పిండుకుందాం. ఈ జొన్న ఉప్మాలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది గ్లూటెన్ ఫ్రీ, దీర్ఘకాలికంగా ఆకలి వేయకుండా చూసుకుంటుంది. Light and low calorie breakfast.